లాల్ సింగ్ చడ్డా సినిమా అంచనాలన్నీ అందుకోకపోవడంతో Aamir Khan ఇప్పుడు ట్రెడిషనల్ బాలీవుడ్ ఫార్ములాను కాదని కొత్త కథలను వెతుక్కుంటున్నట్లు స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ప్రస్తుతం బాలీవుడ్ ఈ హీరో సౌత్ డైరెక్టర్స్ ఫార్ములా నడుస్తుండడంతో Aamir Khan కూడా అదే దారిలో వెళ్తున్నాడు. ప్రస్తుతం రజనీకాంత్ హీరోగా రూపొందుతున్న లోకేష్ కనకరాజ్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న భారీ ప్రాజెక్ట్ కూలీలో అమీర్ ఒక స్పెషల్ రోల్లో కనిపిస్తున్నాడు. అంతేకాదు, చెన్నై వర్గాల్లో వినిపిస్తున్న వార్తల ప్రకారం Aamir Khan లోకేష్ కనగరాజ్ కాంబినేషన్లో ఓ సూపర్ హీరో కాన్సెప్ట్తో పూర్తి స్థాయి సినిమా కూడా రాబోతుందని చర్చలు సాగుతున్నాయి. అయితే లోకేష్ ప్రస్తుతం కూలీతో బిజీగా ఉండగా తరువాత వెంటనే ఖైతీ 2కి రెడీ అవుతున్నారని తెలుస్తోంది. అందువల్ల అమీర్ లోకేష్ ప్రాజెక్ట్ ఫస్ట్ ప్రిఫరెన్స్కి రావాలంటే ఇంకాస్త సమయం పడుతుంది. ఈ నేపథ్యంలో మళ్ళీ హైలైట్ అవుతుంది ఓ తెలుగు దర్శకుడి పేరు, అదే Vamshi Paidipally. 2023లో విజయ్తో తీసిన వారిసు సినిమా కమర్షియల్గా మంచి వసూలు సాధించినప్పటికీ ప్రేక్షకుల్లో ఎక్కువ మందికి ఈ సినిమా టీవీ సీరియల్లా ఉందని, ఇది చాలా పాత ఫార్ములా కథని విమర్శించారు. ఈ మిశ్రమ స్పందన వల్ల వంశీ తదుపరి సినిమా విషయంలో కొంత వెనుకబడినట్లు అనిపించింది. కానీ ఇప్పుడు ఫిల్మ్ నగర్ వర్గాల సమాచారం ప్రకారం Vamshi Paidipally ఒక ఫ్రెష్ కథను సిద్ధం చేస్తుండగా దాన్ని Aamir Khan కోసం డెవలప్ చేస్తున్నట్లు టాక్. అమీర్ ఈ కథకు గ్రీన్ సిగ్నల్ ఇస్తే ఇది వంశీ కెరీర్లోనే ఒక మైలురాయిగా మారే అవకాశం ఉంది. ఇప్పటి వరకు వంశీ తెరకెక్కించిన బృందావనం, ఎవడు, ఊపిరి, మహర్షి వంటి సినిమాలు బాక్సాఫీస్ వద్ద విజయం సాధించడమే కాకుండా సెంటిమెంట్, యాక్షన్, ఎమోషన్ మిక్స్ చేయగల టాలెంట్ ఉన్న దర్శకుడిగా పేరు తెచ్చిపెట్టేలా చేశాయి. ముఖ్యంగా ఊపిరి వంటి సినిమాతో ఆయన్ను క్లాస్ టచ్ ఉన్న మాస్ డైరెక్టర్ అని ఇండస్ట్రీ గుర్తించింది. విజయ్ కూడా వారిసు కథ విన్న వెంటనే ఒప్పుకున్నట్లు ఇప్పుడు అమీర్ కూడా ఆసక్తి చూపిస్తున్నాడంటే ఆ కథలో ఖచ్చితంగా ప్రత్యేకత ఉందన్నమాట. ఇప్పటికే ఈ కాంబినేషన్ను ప్రొడ్యూస్ చేయడానికి మైత్రి మూవీ మేకర్స్ ప్రయత్నాలు చేస్తున్నట్లు సమాచారం. వారు ఇటీవల కాలంలో పాన్ ఇండియా మార్కెట్ను టార్గెట్ చేస్తూ సినిమాలు నిర్మిస్తున్నారు. పుష్ప, జాట్, హనుమాన్ వంటి హిట్ ప్రాజెక్టుల విజయంతో బాలీవుడ్ మార్కెట్లో కూడా బలంగా అడుగుపెట్టాలని చూస్తున్నారు. వంశీ అమీర్ కాంబినేషన్ సెట్ అయితే అది మైత్రి బ్యానర్కి కూడా గొప్ప పేరు తీసుకొస్తుంది. ఒకవేళ ఈ స్క్రిప్ట్ అమీర్కు నచ్చితే ఈ ప్రాజెక్ట్ తెలుగులోనే కాదు, హిందీ మార్కెట్లో కూడా హైప్ క్రియేట్ చేసే భారీ కాంబినేషన్గా నిలవనుంది. అలా అయితే ఇది వంశీ కెరీర్లోనే బిగ్గెస్ట్ లెవెల్ జంప్ అవుతుందని అనుకోవడంలో ఎలాంటి సందేహం లేదు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.